హలో అందరికీ, దసరా ఫెస్టివల్ వస్తుంది కదా, మరి మన చీరలను గ్రాండ్ లుక్గా తయారు చేయాలి కదా. అందుకే ఇప్పుడు మేము టిష్యూ saree అయితే తీసుకున్నామండి దసరా ఫెస్టివల్కి. టిష్యూ శారీకి కొంగులు అయితే నార్మల్గా మనకి లేస్తో వచ్చింది కాబట్టి వాటిని ఇంకా గ్రాండ్గా కనిపించడానికి మేమైతే కుచ్చులు అయితే కుడుతున్నాము. ఈ కుచ్చులు అయితే 50 రూపీస్కి 6 వచ్చాయండి. 50 రూపీస్కి 6 వచ్చాయి, 100కి అయితే 12 వచ్చాయి. మేము ఈ కొంగుకైతే కుడుతున్నాం. చూడండి, వైట్ కలర్ లేస్ అయితే వచ్చింది కదా, దానికి కుచ్చులు అనేది కుట్టడం వల్ల చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. మళ్ళీ ఈ నైట్ పూట ఈ saree కట్టుకోవడం వల్ల షైనింగ్గా ఉందండి, చీర మొత్తం షైనింగ్గా కనిపిస్తుంది, చాలా బాగుంది. లైట్ వెయిట్గా కలర్ఫుల్గా అయితే ఈ శారీస్ బాగున్నాయి. ఇప్పుడు చాలామంది ఇవే ఎక్కువగా ఇష్టపడుతున్నారు, ఎందుకంటే లైట్ వెయిట్గా ఉండి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఈ చీర మీద కూడా ఎక్కువగా చెమ్కీ అనేది వచ్చిందండి. చూడండి, ఈ విధంగా కుచ్చులు అయితే కుట్టాము. మీకు నచ్చింది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.